అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ప్రభుత్వంలో కాస్త అసౌకర్యంగా ఉంటున్నారా? క్యాబినెట్ భేటీలో కూర్చోవడానికి కానీ లేదా కలెక్టర్ల మీటింగ్లో కూర్చోవడానికి కానీ ఆయన ఏమైనా అయిష్టంగా ఉంటున్నారా లేదంటే అసౌకర్యంగా ఉంటున్నారా అర్థం కావట్లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం. ఆయన క్యాబినెట్ భేటీలో ఆయన కూర్చున్నప్పుడు ఆయన ఖచ్చితంగా కూర్చొని పాలనాపరమైన విధానాల ఆమోదంలో చర్చలో ఆయన అభిప్రాయం ఆయన చెప్తే బాగుంటుంది. కానీ ఎందుకు ఆయన ఈరోజు జరిగిన క్యాబినెట్ భేటీకి జస్ట్ అలా వచ్చి కనిపించి వెళ్ళిపోయారంట, హెల్త్ బాగాలేదు అని. సేమ్ ఇంతకుముందు జరిగిన క్యాబినెట్ భేటీలో కూడా ఆయన పాల్గొనలే, రాలేదు, క్యాబినెట్ భేటీకి అసలు హాజరవ్వలేదు. దానికి ముందు జరిగిన ఈ నెల 3-4 తేదీల్లో జరిగిన ఈ కలెక్టర్ల కాన్ఫరెన్స్కి కూడా పవన్ కళ్యాణ్ గారు రాలే. కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, జిల్లాల వారీగా అధికారులు అందరూ వస్తారు కదా, సీఎం గారు పక్కన డిప్యూటీ సీఎం గారు ఉంటే వాళ్ళకి దిశానిర్దేశం చేయడానికి బాగుంటుంది కదా. సో ఎందుకో మరి పవన్ కళ్యాణ్ గారు కాస్త అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారేమో అనిపిస్తుంది. అంటే అవి బయటికి చెప్పలేని కారణాలు ఏమైనా ఉంటే ఉండొచ్చు. మేబీ ఆయన అభిప్రాయాలకు ఏమైనా పరిగణలోకి తీసుకోవట్లేదేమో, ఆయన అభిప్రాయాలకు విలువ ఇవ్వట్లేదేమో, లేదా క్యాబినెట్ భేటీ క్యాబినెట్లో చర్చిస్తున్న అంశాలు ఆయనకు నచ్చట్లేదేమో, మొత్తానికి ఏదో సమ్ ఇన్కన్వీనియన్స్గా ఆయన ఫీల్ అవుతున్నారు. అందుకే వరుసగా డుమ్మా కొడుతున్నారు. ఏదో 1-2 సార్లు రాలేదంటే అనుకోవచ్చు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా క్యాబినెట్ భేటీలు జరుగుతున్నప్పుడు మొదటి 3 నెలలు ఆయన యాక్టివ్గానే ఉన్నారు. కానీ ఆ తర్వాత తర్వాత అడపదడప ఈ వదిలేస్తున్నారనమాట ఆప్షనల్గా, అంటే వెళ్తే వెళ్ళొచ్చు లేకపోతే లేదన్నట్టు చూస్తున్నారు. సాధారణంగా క్యాబినెట్ భేటీలకు మంత్రులు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వ పరంగా పాలనాపరమైన విధానపరమైన పాలసీ డెసిషన్స్ అన్నీ అక్కడ తీసుకుంటారు. ఆ క్యాబినెట్ భేటీలో ఆమోదించిన నిర్ణయాలే ఫ్యూచర్లో అవే రెఫరెన్స్లు, ప్రభుత్వ పరిపాలనకు అవే కీలకం. సో దానికి పవన్ కళ్యాణ్ గారు రాకపోతే ఒకవేళ ఫ్యూచర్లో ఏదైనా మిస్టేక్ జరిగింది అనుకుందాం, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదంతా కాదు, ఇదంతా అవుతుందని నేను చెప్పట్లేదు, కానీ సాధారణంగా ఎవరైనా మంత్రి క్యాబినెట్ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు అనుకుందాం. ఆ రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక ఇన్స్టిట్యూట్కో ఏదో ఒక ఆర్గనైజేషన్కో ఏదో ఒక కంపెనీకో ఒక 100 ఎకరాల భూమి ఇచ్చారు అనుకుందాం. ఫ్యూచర్లో ఒక 4-5 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఈ భూ కేటాయింపు మీద ఒక ఆరోపణ వచ్చి నెక్స్ట్ ప్రభుత్వం దర్యాప్తు చేసింది అనుకుందాం, జస్ట్ అనుకోవాలి. అప్పుడు ఇందులో క్యాబినెట్లో చర్చించారు కాబట్టి ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయం, క్యాబినెట్ దానికి రెస్పాన్సిబుల్. సో పవన్ కళ్యాణ్ గారు దానికి అటెండ్ అవ్వలేదు కాబట్టి ఆయన రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఆ రోజు క్యాబినెట్ భేటీకి నేను వెళ్ళలేదని ఆయన సింపుల్గా చెప్పేయచ్చు. ఇప్పుడు తీసుకున్న విధానాలు, ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు, క్యాబినెట్ భేటీలో ఆమోదించిన నిర్ణయాలు రాష్ట్ర పరిపాలనను శాసించేవి.
పరిపాలనకు మార్గనిర్దేశనం చేసేవి, భూ కేటాయింపులు కావచ్చు, పరిపాలన వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడా. మరి దీనిలో పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఆయన పాత్ర ఏమిటి? మంత్రివర్గంలో ఆయన పాత్ర ఏమిటి? కేవలం ఆయన శాఖలు ఆయన చూసుకొని, ఆయన పర్యటనలు ఆయన చూసుకొని, తన వరకు తను చూసుకుంటే చాలా. ఏదో సంథింగ్, నేనైతే పూర్తిగా మరీ ఓపెన్గా చెప్పలేను, కానీ ఇన్కన్వీనియన్స్ ఉంది, ఇంటర్నల్గా కొంత జరుగుతోంది. అది ఎప్పుడైనా బరస్ట్ అవ్వచ్చు. పైకి చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి గురించి చాలా పాజిటివ్గా చెప్తున్నారు. మేము 10 ఏళ్ళు పొత్తులో ఉంటాం, 15 ఏళ్ళు పొత్తులో ఉంటాం, చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి వ్యక్తి, ఆయన ఆశయాలు ఉన్న వ్యక్తి, ఆయన ఎక్కువ కాలం పరిపాలించాలి, అది ఇది అని చెప్తున్నారు. సో ఎక్కడా కూడా గ్యాప్స్ ఉన్నాయని నేను అనట్లా. గ్యాప్ ఉండడం వేరు, ఇన్కన్వీనియన్స్ ఉండడం వేరు కదా. విభేదాలు వేరు, అసౌకర్యం వేరు. నేను విభేదాలు ఉన్నాయని చెప్పట్లా, అసౌకర్యం ఉందేమో అనిపిస్తుంది, అందుకే ఆయన వెళ్ళడం లేదేమో అనిపిస్తుంది. దానికి కారణాలు ఆయన అభిప్రాయాలకు వెలువ ఇవ్వకపోవడం, క్యాబినెట్లో చర్చిస్తున్న అంశాలు ఆయనకు నచ్చకపోవడం, లేదా ఏకపక్షంగా వాళ్ళకు వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు, ఇంకా నా అభిప్రాయాలు అడగట్లేదు, ఇంకా నేను ఎందుకు అక్కడికి వెళ్ళడం అని ఆయన అలగడం, ఇలా ఏదైనా జరగచ్చు. ఏమీ లేకుండా వితౌట్ ఎనీ రీజన్ ఆయన క్యాబినెట్ భేటీలు ఎందుకు అబ్సెంట్ అవుతారు? ఎందుకు వెళ్లకుండా ఉంటారు? ఒకసారి అనారోగ్యం బాగోదు, పదే పదే అనారోగ్యం బాగోదా? ఒకసారి నడుము నొప్పి, ఒకసారి జ్వరం, ఒకసారి అది ఇది, పదే పదే ఏదో ఒక కారణాలు ఉంటాయా? ఒక డిప్యూటీ సీఎం క్యాబినెట్ భేటీకి వెళ్ళకపోతే దాని అర్థం ఏంటి? మేబీ ఎవరు అడగకపోవచ్చు కాక, ఎవరు కూడా దాన్ని ప్రశ్నించకపోవచ్చు కాక, కానీ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆయన డిప్యూటీ సీఎం, ప్రభుత్వంలో భాగస్వామి, at the same time NDA కూటమిలో ఆయన కూడా ప్రధాన పక్షం. సో ఆయన కూడా వెళ్తే బాగుంటుంది. ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలు ఆయన భాగస్వామి, ఆయన పాత్ర ఆయన పోషిస్తే బాగుంటుంది. కానీ ఆయన ఎందుకో కేవలం తన శాఖలకు పరిమితం అవుతున్నారు, తన శాఖల పరంగా తను చూసుకుంటున్నారు. టీడీపీకి సంబంధించి దేనిలో ఇన్వాల్వ్ అవ్వక్కర్లేదు కదా, కనీసం సలహాలు కూడా ఇవ్వట్లేదు, కనీసం అభిప్రాయం కూడా చెప్పట్లేదు అనేది సంథింగ్ అయితే జరుగుతుందండి. అది త్వరలో బయటకు వస్తుంది. అదేంటనేది నాకు తెలిసి నాగబాబు గారు క్యాబినెట్లో తీసుకోవాలని అడిగారు, దానికి టీడీపీకి ప్రస్తుతానికి ఇష్టం లేదు, అది మెయిన్ రీజను. ఇంకా 2-3 రీజన్స్ ఉన్నాయి, అవన్నీ టైం వచ్చినప్పుడు చెప్దాం. Thank you.